హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా? మాకైతే పడుతున్నాయి ఫ్రెండ్స్ వర్షాలు. నేనైతే మీకు ఇప్పుడు స్వీట్ ఐటెం చూపిస్తాను. దాని పేరు పెసరపప్పులో ఉండ్రాళ్ళు. దానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు ఈ గ్లాస్ తీసుకున్నాను, బియ్యం పిండి ఈ గ్లాసున్నర తీసుకున్నాను, బెల్లం పావు కేజీ తీసుకున్నాను. నేనైతే స్వీట్ చేసిన తర్వాత నేను లాంగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఇది ఎలా చేసుకోవాలో, ప్రిపేర్ చేయాలో చూపిస్తాను మళ్ళీ. ఫస్ట్ అయితే పెసరపప్పు వేపుకోవాలి ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకున్నాను, ఇందులో పెసరపప్పు వేసుకుంటున్నాను. అవైతే ఎర్రగా వేపుకోవాలి పప్పుని, వేపితేనే టేస్ట్ వచ్చింది. లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. పప్పు అయితే ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగా వేగుతుంది పప్పు, అలా వేపుకోవాలి. ఇలా అయితే వేగిన ఫ్రెండ్స్ పప్పు. దీన్ని 2 సార్లు కడిగేసుకుందాము. పెసరపప్పు వేగటం వల్ల స్వీట్ కూడా టేస్ట్ వచ్చింది, చాలా బాగుండిద్ది. దీన్ని అయితే 2 సార్లు కడిగేసుకొని వాటర్ వేసి ఉడకబెట్టుకుందాం పప్పుని. పప్పు అయితే కడిగేసి వాటర్ వేసి స్టవ్ మీద పెట్టాను ఫ్రెండ్స్. ఈలో బియ్య పిండి ప్రిపేర్ చేసుకుందాం. బియ్య పిండి కలుపుకోవటానికి కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని చిన్న బెల్లం గడ్డ వేసుకుందాం. బియ్య పిండిలో కొంచెం స్వీట్ వేస్తే తీపి వస్తుంది తినేటప్పుడు. పిండి కలుపుకునే విధానం, కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం పిండిలో, కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఆ బెల్లం కరుగుతుంది కదా, అది వేసి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. పప్పు అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. పిండి అయితే కలుపుకుందాము. బెల్లం అయితే కరిగింది కదా, ఈ స్వీట్ వాటర్ వేసి కలుపుకుందాము. పొడిపిండి కాబట్టి ఎక్కువే వాటర్ పట్టిద్ది. తడిపిండి అయితే వాటర్ తక్కువ పట్టిద్ది కదా, పొడిపిండి అయితే ఎక్కువ పట్టిద్ది వాటర్. పిండి అయితే మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చేత్తోనే కలుపుకోవాలి, స్పూన్తో కలిపితే కలవదు. ఇలా అయితే కలిపేసుకున్నాను. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకుంటాను. పప్పు అయితే ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, ఇలా కొంచెం స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాం పప్పులో. ఇలా అయితే పిండిని మొత్తం బాల్స్ చేసుకున్నాను. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చింది, అసలు చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇవైతే మొత్తం ఉండ్రాళ్ళు చేశాను. ఇవన్నీ ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం, పప్పులో వేసుకుందాం. ఇలాగా ఇలా అయితే వేసేసుకుందాం మొత్తం. Long video.